ఓం నమ శివాయ. పాకాల అడవులలో ప్రసిద్ధి చెందిన కాకతీయుల కాలం నాటి క్రీస్తు శకం పన్నెండో శతాబ్దంలో అప్పటి రాజు గణపతి దేవుడు ఈ ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠ చేయబడిన శైవక్షేత్రం. గుండం చెరువు ఒడ్డున, అది ఓపడేది గుండం చెరువు, చెరువు ఒడ్డున నిర్మించిన దీనిని అప్పట్లో రామలింగేశ్వర స్వామి దేవస్థానము, రాజరాజేశ్వర స్వామి దేవస్థానము అని పిలిచేవారు. త్రికుటేశ్వరాలయంగా మనకు అవుపడుతున్నది పాకాల చెరువు. పాకాల చెరువుకు ఉత్తరాన ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినారు. ఈ ఆలయము త్రికుటేశ్వరాలయంగా పేరు పొందినది. ఈ ఆలయం నిర్మించి దాదాపు వెయ్యి సంవత్సరాలు కావస్తుంది. క్రీస్తు శకము పన్నెండవ శతాబ్దం పదమూడవ శతాబ్దంలో నిర్మించినారని శాసన ఆధారాలు తెలుపుతున్నాయి. ఇక్కడ venkateswara స్వామి, వీరభద్రస్వామి, నందీశ్వరుడు, వినాయకుడు, రామక్కాదేవి విగ్రహాలు ఉన్నాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయము ఇప్పటికీ చెక్కు చెదరని విశిష్టత కలిగి ఉన్నది. మహిమాన్వితమైన ఆలయము. బండరాయి ప్రకృతి వైపరీత్యాల్లో ఇరిగినా కూడా ఆ శివబలంతో ఆగుతున్నది. చూసినారా, అక్కడ మధ్యన విరిగినది. విరిగినా కానీ ఈ కింద పడకుండా ఆగినది. ఎంతో దైవబలం ఉన్నట్టుగా మనకు ఈడ అనిపిస్తుంది. ప్రకృతి అందాల నడుమ విలసిల్లిన ఈ ఆలయము ఎంతో పేరు పొందినది. ఇక్కడ శాసన ఆధారాల ప్రకారము చూస్తే అప్పటి రాయబడిన శాసనము. దీన్ని త్రికుటేశ్వరాలయం అని అంటారు. ఇక్కడ విష్ణు venkateswara స్వామి త్రికుటేశ్వరాలయం ఉండే ఆలయము, ఇంకొక ఆలయం ఉండే, అది ప్రకృతి వైపరీత్యాల్లో కూలిపోయినది. ఇది గర్భాలయంలో స్వామివారు. అప్పటి రాజులు ఎంతో విశిష్టంగా నెలకొల్పినారు. ఈ ఆలయము రామప్ప వెయ్యి స్తంభాల గుడితో పోలి ఉంటుంది.
కాకతీయులు అప్పటి శైలిలో ఎంతో అద్భుతంగా బండరాళ్లను లేవట్టి కట్టించినారు. ఇక్కడ వినాయకుడు, వీరభద్రస్వామి. చూశారా ఎంత పెద్ద పెద్ద బండరాళ్లతో నిర్మించినారు. ఈ ఆలయము శాసన ఆధారాల ప్రకారము ఎంతో మహిమాన్వితమైన అద్భుతాన్ని కాకతీయులు నిర్మించారు. గర్భాలయంలో స్వామివారి మీద పాలు నీళ్లు పోస్తే కింది భాగము ఆత్మలింగం మీద పడి సొరంగ మార్గం ద్వారా పాలు నీళ్లు గుండం చెరువులో కలుస్తుంది. ఈ చెరువులో స్నానం చేయటం వలన పవిత్రులు అవుతున్నారు. అంతటి మహిమాన్వితమైన గుడి. ఇగో అవుపడుతున్న సొరంగం. పూర్వకాలం ఈ శివాలయం చుట్టూ ఆదివాసీ గిరిజనులు నివసించేటువంటి వారు, ఆలయాన్ని సేవిస్తూ ఉండేటువంటి వారు. ఒకనాడు గిరిజన దంపతులు సంతానం లేక విచారించుచుండగా ఒక మహాశివరాత్రి పర్వదినాన చెరువులో స్నానం చేసి శివలింగానికి అభిషేకం పూజలు చేయటం వలన వారికి సంతానం కలిగినది. కార్తీక పౌర్ణమి నాడు ఒక పన్నంటి ఆడబిడ్డ జన్మించినది. ఆమెకు రామక్క అని నామకరణం చేసినారు. ఆమె యొక్క భక్తికి, రామక్క యొక్క భక్తికి మెచ్చి శివుడు వరం ప్రసాదించినాడు. ఆమె పేరు మీదనే ఈ ఆలయం రామక్క తీర్థంగా విలసిన్నది. నర్సంపేటకు ఇరవై కిలోమీటర్ల దూరంలో, కొత్తగూడకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయం ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు విశేషంగా వస్తుంటారు. సోమవారము, శుక్రవారము, సంకటహర చతుర్థి, ఏకాదశి, పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం రోజులలో విశేష పూజలు జరుగుతాయి. మీ శక్తి కొలది వస్తురూపేణా ధనరూపేణా సహాయం సహకారం చేయాలనుకునేవారు దేవస్థానం యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్కు పంపగలరు. వారి పేరు మీద ప్రతిరోజు గోత్రనామార్చన చేయటం జరుగుతుంది. ఈ ఆలయాన్ని దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. శివాజ్ఞ లేనిది ఏ కార్యం కూడా నెరవేరదు. అలా ఈ యొక్క ఆలయాన్ని దర్శించాలనే శివానుగ్రహం కూడా ఉండాలి. ఇంత మహిమాన్వితమైన ఆలయాన్ని దర్శించి తలి తరించగలరని కోరుచున్నాము. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.